అందరికీ నమస్కారం. చరిత్రలో చాలా కథలుంటాయి, కాని కొన్ని కథలు మాత్రం మనల్ని ఎప్పటికీ వెంటాడుతూనే ఉంటాయి. అలాంటి ఒక కథే రుద్రమదేవిది. అంటే ఒక రాకుమారి, కాని చేతిలో పూలు కాదు, పదునైన కత్తి. ఆ అద్భుతమైన వీరనారి గాథ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒక్కసారి ఆలోచించండి, ఒక రాకుమారి చేతిలో కత్తి పడితే ఎలా ఉంటుంది? వినడానికే చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ? కాని ఇది ఊహ కాదు, అస్సలు కాదు. మన చరిత్రలో నిజంగా జరిగిన కథ. ఆనాటి సంప్రదాయాలన్నిటినీ పక్కన పెట్టి ఒక కొత్త చరిత్ర సృష్టించిన వీరనాయి కథ. సరే, రుద్రమదేవి కథను అర్థం చేసుకోవాలంటే ముందు ఆమె ఎక్కడ పుట్టిందో చూడాలి. ఆమెది కాకతీయ వంశం. అప్పట్లో మన తెలుగు నేలని ఏలిన అత్యంత పవర్ఫుల్ సామ్రాజ్యాల్లో ఇదొకటన్మాట. ఆమె ఎవరో కాదు, ఆ గొప్ప కాకతీయ చక్రవర్తి గణపతిదేవుడి ఏకైక కుమార్తె. ఆ చక్రవర్తికి ఒక్కగానొక్క కూతురుగా పుట్టటమే ఆమె జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. అసలేం జరిగిందో చూద్దాం. ఇక్కడి నుంచే అసలు కథ మొదలవుతుంది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆలోచించండి, 13వ శతాబ్దం. అప్పట్లో రాకుమారి అంటే అంతఃపురానికే పరిమితం. సంగీతం, నాట్యం ఇలాంటివే నేర్పించేవాళ్లు. కానీ రుద్రమదేవి విషయంలో సీన్ మొత్తం రివర్స్. ఆమె ట్రైనింగ్ అప్పటి రూల్స్ అన్నిట్నీ బ్రేక్ చేసేలా సాగింది. అయితే ఈ నిర్ణయం వల్ల ఇంట్లో పెద్ద చర్చే జరిగింది. ఒకవైపు తండ్రి గణపతిదేవుడు, తన తర్వాత సింహాసనం ఎక్కాల్సింది తన కూతురే అని ఫిక్స్ అయ్యారు. అందుకే ఆమెను ఒక యోధురాలిగా తయారు చెయ్యాలనుకున్నారు. కాని మరోవైపు తల్లికి మాత్రం టెన్షన్, అయ్యో ఆడపిల్ల కత్తి పట్టడమేంటి అని. చూశారా, ఈ రెండు డిఫరెంట్ ఒపీనియన్స్ మధ్య ఆమె చిన్నతనం గడిచింది. ఇక ఆమె ట్రైనింగ్ విషయానికొస్తే అస్సలు కాంప్రమైజే లేదు. చాలా కఠినమైన యుద్ధ విద్యలు నేర్చుకుంది. కత్తిసాము, గుర్రపు స్వారీ ఇలా ఒకటేంటి అన్నింటిలోనూ అద్భుతంగా రాణించింది. చెప్పాలంటే ఏ రాకుమారుడికి ఆమె తక్కువ కాదు. ఒక కంప్లీట్ వారియర్గా తయారైంది. సరే, ట్రైనింగ్ అయితే పూర్తయింది. కానీ అంతమాత్రాన సరిపోదు కదా. తన సత్తా ఏంటో అందరికీ, ముఖ్యంగా తనను డౌట్ చేసిన వాళ్లకి చూపించాల్సిన టైమొచ్చింది. ఆమె జీవితంలో ఒక పెద్ద పరీక్ష ఎదురైంది. ఆ పరీక్ష ఏంటో తెలుసా? రాజ్యంలో ఒక పెద్ద పోటీని ప్రకటించారు. ఇది మామూలు పోటీ కాదు. రుద్రమదేవి ఫ్యూచర్ని డిసైడ్ చేసే ఒక హిస్టారిక్ మోమెంట్. అందరి చూపు ఆమె వైపే ఉంది. అప్పుడు అందర్లోనూ ఒకటే క్వశ్చన్, అసలొక అమ్మాయి మగవాళ్లతో పోటీపడి గెలవగలదా? తన తండ్రి తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటుందా? మరి రిజల్ట్ ఏమై ఉంటుంది? ఆమె గెలిచింది. అది మామూలు గెలుపు కాదు, ఏకంగా వాళ్ల రాజ్య సేనాని కొడుకునే ఓడించేసింది. ఇంకేముంది, అందరూ షాక్. ఆ ఒక్క విజయంతో తనమీదున్న అన్ని డౌట్స్ని క్లియర్ చేసి తన పవరేంటో అందరికీ తెలిసేలా చేసింది.
ఆ గెలుపు ఆమె లైఫ్నే మార్చేసింది. ఆమె కేవలం ఒక వారియర్లా ఉండిపోలేదు. ఏకంగా కాకతీయ సామ్రాజ్యానికి మహారాణి అయింది. చరిత్రలో తనకంటూ ఒక చెలగని ముద్ర వేసుకుంది.
ఈ జర్నీని మనమిక్కడ చూడొచ్చు. చూడండి, తండ్రి గణపతిదేవుడి తరువాత ఆయన వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్తూ రుద్రమదేవి సింహాసనాన్ని అధిష్ఠించింది. అక్కడితో ఆమె కథ అయిపోలేదు. తన పాలనతో చరిత్రలో నిలిచిపోయే కీర్తిని సంపాదించుకుంది.
ఆమె ఊరికే పేరుకు మాత్రమే రాణి కాదు. తన తండ్రి వారసత్వాన్ని నిలబెడుతూ రాజ్యాన్ని చాలా సమర్థవంతంగా పరిపాలించింది. ప్రజలందరి మనసులు గెలుచుకుంది.
నిజంగా ఆమె ఒకే ఒకరు. తన ధైర్యం, తన పాలన అన్నీ కలిపి తరతరాలకు ఇన్స్పిరేషనిచ్చేలా చరిత్రలో నిలిచిపోయిన ఒకే ఒక వీరనారి ఆమె.
వెళ్లేముందు ఒక్క విషయం. ఇన్ని వందల ఏళ్లు గడిచిపోయాయి. అయినా సరే రాణి రుద్రమదేవి ధైర్యం, ఆ రోజుల్లోనే అన్ని కట్టుబాట్లని ఎదుర్కొన్న ఆమె తెగువ ఇప్పటి మనకి ఎలాంటి స్ఫూర్తినిస్తోందని అనుకుంటున్నారు? ఒక్కసారి ఆలోచించండి.
ఈ కథ, ఈ చెప్పిన విధానం నచ్చితే మీ ప్రోత్సాహం మాకు మరిన్ని ఇలాంటి కథలను తీసుకురావడానికి ఎంతో స్ఫూర్తినిస్తుంది. ఇలాంటి కథలు ఇష్టపడే స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకుంటే వాళ్ళు ఆనందిస్తారు. మా ప్రయత్నానికి కూడా అది ఎంతో మద్దతుగా ఉంటుంది. మీకు తెలిసిన, మనం మాట్లాడుకోవాల్సిన మరో మంచి కథ ఏదైనా ఉంటే దాని పేరును కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. కొత్త ఆలోచనలను ఎప్పుడూ స్వాగతిస్తాం.